నమస్కారం, సిటీ న్యూస్ కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. కేంద్ర ప్రభుత్వం జీఎస్టీ రేట్ల తగ్గింపులో ప్రతి ఇంటా పొదుపు పెరిగి వ్యాపారులకు ఊతం లభించిందని బీజేపీ రాష్ట్ర ఉపాధ్యక్షుడు కోలా ఆనంద్ ఆశాభావం వ్యక్తం చేశారు. ప్రతి రాష్ట్రం ప్రగతిలో పరుగులు పెడుతుందని కోలా ఆనంద్ తెలిపారు. SRIKALAHASTHI పట్టణంలో బేరీవారి మండపం వద్ద బీజేపీ నాయకులు కార్యకర్తలతో కలిసి పట్టణంలోని నాలుగు మాడవీధుల్లో ర్యాలీ నిర్వహించారు. అనంతరం ప్రధానమంత్రి నరేంద్ర మోదీ చిత్రపటానికి, ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ చిత్రపటానికి పాలాభిషేకం నిర్వహించారు. ఈ సందర్భంగా కోలా ఆనంద్ మీడియాతో మాట్లాడుతూ జీఎస్టీ రేట్ల తగ్గింపునకు సెప్టెంబర్ మూడో తేదీ ఆమోదం తెలిపిన జీఎస్టీ మండలి సెప్టెంబర్ ఇరవై రెండు నుంచి తగ్గింపు అమల్లోకి వచ్చాయన్నారు.
జీఎస్టీ తగ్గింపు, జీఎస్టీ తగ్గింపు, జీఎస్టీ తగ్గింపు, జీఎస్టీ తగ్గింపు, బీజేపీ, బీజేపీ.
ఓకేనా?
విదేశీ వస్తువు ముద్దు, విదేశీ వస్తువు వద్దు, స్వదేశీ వస్తువు ముద్దు, స్వదేశీ వస్తువు ముద్దు, స్వదేశీ వస్తువు ముద్దు, స్వదేశీ వస్తువు. నరేంద్ర మోదీ గారి నాయకత్వం, నరేంద్ర మోదీ గారి నాయకత్వం, నరేంద్ర మోదీ గారి నాయకత్వం, భారత్ మాతా కీ! నిర్మలా సీతారామన్ గారి నాయకత్వం, నిర్మలా సీతారామన్ గారి నాయకత్వం, నరేంద్ర మోదీ గారి నాయకత్వం.
జిఎస్టి తగ్గింపు, జిఎస్టి తగ్గింపు. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం. జిఎస్టి తగ్గింపు, జిఎస్టి తగ్గింపు, జిఎస్టి తగ్గింపు, జిఎస్టి తగ్గింపు. నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
నిర్మలా సీతారామన్ గారికి, నిర్మలా సీతారామన్ గారికి, నిర్మలా సీతారామన్ గారికి, నిర్మలా సీతారామన్ గారికి. బీజేపీ, బీజేపీ, మాతరం మాతరం, మాతరం మాతరం. నరేంద్ర మోడీ గారికి,
నరేంద్ర మోడీ గారి నాయకత్వం,
నరేంద్ర మోడీ గారికి, నరేంద్ర మోడీ గారికి, నరేంద్ర మోడీ గారికి, నరేంద్ర మోడీ గారికి.
ధన్యవాదాలు. జిఎస్టి తగ్గింపు, జిఎస్టి తగ్గింపు, జిఎస్టి తగ్గింపు, జిఎస్టి తగ్గింపు. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
సెప్టెంబర్ మూడవ తారీఖున భారతదేశంలో మధ్యతరగతి కుటుంబాలకి, పేద కుటుంబాలకి నరేంద్ర మోడీ గారు, నిర్మలా సీతారామన్ గారు తీసుకున్నటువంటి ఒక అద్భుతమైన నిర్ణయం, చారిత్రాత్మక నిర్ణయం. ఎందుకంటే రెండు వేల పదిహేడులో వచ్చినటువంటి జిఎస్టి అమలు ఏదైతే ఉందో ఆ జిఎస్టి అమలు దేశ అభివృద్ధి కోసం, దేశంలో అందరూ బాగుండాలా, దేశ ఆర్థిక వ్యవస్థ కుదుటపడాలా, ప్రతి ఒక్కరికి కూడా డబ్బు లావాదేవీలు జరగాల అన్న ఉద్దేశంతో నరేంద్ర మోడీ గారు ఒక గొప్ప చారిత్రక నిర్ణయాన్ని జిఎస్టీని అమల్లోకి తీసుకొచ్చి రావడం జరిగింది. ఆ రోజు జిఎస్టీ అమల్లోకి వచ్చినప్పుడు ఐదు పర్సెంట్, పన్నెండు పర్సెంట్, అదే పద్దెనిమిది పర్సెంట్, ఇరవై ఎనిమిది పర్సెంట్ రేట్లు వస్తువుల మీద ఉండేటటువంటి పరిస్థితి చూసాం. మరి పేద కుటుంబాలకి, అదే రకంగా మధ్యతరగతి కుటుంబాలకి అందరూ కూడా వస్తువుల మీద తీసుకున్నటువంటి జిఎస్టీ అమల్లోకి జరగాల, వారందరూ కూడా న్యాయం జరగాల ఉద్దేశంతో భారతదేశంలో ఆర్థిక వ్యవస్థ కుదుటపడిన తర్వాత ఈ రోజు సెప్టెంబర్ మూడో తారీఖున నరేంద్ర మోడీ గారు, శ్రీ నిర్మలా సీతారామన్ ఆర్థిక శాఖ మంత్రి వర్యులు ఇద్దరు కలిసి మరి వీటన్నిటి కూడా ఒకే సిస్టమ్ మీద అన్ని పాత పద్ధతులన్నీ కూడా తీసేసి నిరుపేదలకి, అదే విధంగా మధ్యతరగతి కుటుంబాలకి అందరూ కూడా న్యాయం జరిగే విధంగా, మేలు జరిగే విధంగా, ఎలాంటి ఇబ్బంది లేకుండా మరి ఉన్నటువంటి ఐదు పర్సెంట్ కావచ్చు, పన్నెండు పర్సెంట్ పెట్టి మిగతా అన్ని కూడా తీసేయడం జరిగింది. మరి ఇవన్నీ కూడా ఏదైతే నిత్యావసర వస్తువులు ఉన్నాయో, నిత్యావసర సరుకులు ఉన్నాయో, నిత్యావసర ఎప్పుడు కూడా ప్రజలకు అందుబాటులో ఉండేటటువంటి వస్తువులు ఏదైతే ఉన్నాయో వాటన్నిటి మీద ఈ రోజు జిఎస్టీ తగ్గించి పేద ప్రజలకి, మధ్యతరగతి కుటుంబాలకి ఈ రోజు భారతదేశం అంతా కూడా నరేంద్ర మోడీ గారికి, నిర్మలా సీతారామన్ గారికి పాలాభిషేకాలు చేస్తూ మరి అందరూ కూడా వ్యాపారస్తులు, అదేవిధంగా వ్యాపార సంస్థల వారు కూడా ఈ యొక్క ఆనందాన్ని వ్యక్తం చేస్తూ వారందరూ కూడా చాలా సుఖ సంతోషాలతో ఈ రోజు రోడ్ల మీదకి వచ్చి వాళ్ళ యొక్క ఆనందాన్ని వ్యక్తం చేస్తున్న పరిస్థితి తెలియజేసుకుంటున్నాము. అందుకే శ్రీకాళహస్తి పట్టణ పురవీధుల గుండా ఈ రోజు మన భారతీయ జనతా పార్టీ రాష్ట్ర
ముక్కంటి భక్తులకు అవసరం లేకున్నా పసుపు కొమ్ము కట్టిన దారాలను దుకాణదారులు అంటగడుతున్నారు. రాహుకేతు దోషం పోవాలంటే ఖచ్చితంగా పసుపు దారాలు కట్టాల్సిందేనని దుకాణదారులు చెప్పడంతో భక్తులు తప్పని పరిస్థితుల్లో కొనుగోలు చేస్తున్నారు. ఐదు రూపాయల లోపు ఉండే వీటిని యాభై చొప్పున అమ్ముతున్నారు. పంచభూత క్షేత్రమని ఇంట్లోనే ప్రతి ఒక్కరూ ఆరు దారాలు కట్టాలని మభ్య పెడుతున్నారన్నారు. సుమారు ఎంత వయసు ఉంటే అన్ని దారాలు కట్టాలంటూ కొత్త మోసం మొదలు పెట్టారు. తాజాగా రంగుల గోపురం, శివయ్య గోపురం వద్ద ఈ దారాల మోసాలు జరుగుతున్నాయి. కొన్న భక్తులు ఉపాలయాల్లో కట్టి దర్శనానికి వెళ్లి వచ్చేలోపు అవి ఉండటం లేదు. వాటిని దుకాణాలకు చేర్చుతున్నారు. బలవంతంగా విక్రయించే ఎలాంటి పూజా ద్రవ్యాలు, సామాగ్రిని ఆలయంలోకి అనుమతించబోమని ఆలయ అధికారులు మైక్లో ప్రచారం చేస్తున్నారు. సూచికలు ఏర్పాటు చేస్తున్న భక్తులు మోసపోతున్నారు.
వీడియో స్వామి కావాలి స్వామి. అబ్బా.
ఏమో సినిమా సినిమా షూటింగా?
సెకండ్ పెట్టిందా? సినిమా స్టూడియో కడతావా?
ట్వంటీ బై ట్వంటీలో నాన్న స్కూల్లో పెట్టింది.
దేవీ నవరాత్రి వార్షికోత్సవాలను పురస్కరించుకొని శ్రీ కాళహస్తీశ్వరాలయంలో రెండో రోజు శ్రీ జ్ఞానప్రసూనాంబ అమ్మవారి సన్నిధానం ఎదురుగా బొమ్మల కొలువును ఏర్పాటు చేసి శ్రీ బ్రహ్మచారిణి దేవి అలంకారంలో అమ్మవారు భక్తులకు దర్శనమిచ్చారు. ఈ కార్యక్రమంలో దేవస్థాన ప్రధాన అర్చకులు కరుణా గురుకుల్, దేవస్థానం ఏఈఓ విద్యాసాగర్ రెడ్డి, పర్యవేక్షకులు నాగభూషణం, టెంపుల్ ఇన్స్పెక్టర్ సుదర్శన్, ఆలయ సిబ్బంది మరియు భక్తులు పాల్గొన్నారు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.